U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా ఇక్కడ?
ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాం.
ముప్పై సంవత్సరాలు అవుతుంది.
హ్మ్.
మరి ఇప్పుడు ఈ ముప్పై సంవత్సరాలుగా లేనిది ఇప్పుడు కొత్తగా ఒక హైడ్రా అనేది వచ్చింది. మరి ఇక్కడ ఉన్న ఇండ్లన్నీ కూడా కూల్చివేస్తాం అంటున్నారు. ప్రజలకు చెరువులు కాపాడడానికి అంటున్నాడు రేవంత్ రెడ్డి. ఏమంటారు?
ఇంకేం చేస్తారు? అందరూ ఓట్లేసి గెలిపించినందుకు మంచి శిక్ష ఏసాడు.
రోడ్ల మీదకి లాగుతున్నాడు.
నా అందరిని రోడ్ల మీదకి లాగాడు గదా!
మరి రోడ్డు మీద లాగుతున్నారు.
మరి ఇంకేమంటారు? హ్మ్. అదే.
అంటే ఇప్పుడు చెరువులను కాపాడుతాము, మరి అప్పుడు తక్కువ ధరలో వస్తుంది ఇల్లు అని చెప్పేసి గవర్నమెంట్ ల్యాండ్ అని కూడా తెలిసి కూడా కొనుక్కున్నారు, మరి అది తప్పు కదా అంటున్నారు. మీరేమంటారు?
ఇంగ తప్పు గదా! అంటే ఇప్పుడు ఈ మమ్మల్ని రోడ్డు మీదకి లాగడం తప్పు గదా! అవునా గదా! ఆ! రోడ్డు మీదకి లాగేశారు.
మరి ఆ విషయం ముందే చెప్పినట్టయితే మనం చెప్పినట్టయితే మేము ఓట్లు వేసేవాళ్ళం కాదు, ఈ జాగ్రత్త పడేసేవాళ్ళం.
అదేదో ఒక నెల ముందో లేదా ఒక సంవత్సరం ముందో జెప్తే జాగ్రత్త పడి ఆయన్ని ఎన్నుకునేవోళ్ళు గాదు. అవునా గదా! ఆ! ఎన్నుకోని ఈ పని చేపించుకోవడం అంటే ఎవరికిష్టం గాదు గదా! అది.
అదే తప్పు కదా.
ఇప్పుడు ఒక నెల ముందు చెప్పిన ఉంటే బాగుండేది అంటున్నారు కదా. ఇప్పుడు చాలా పరిధిలో కూడా ఇప్పుడు దుర్గమ్మ చెరువు దగ్గర కూడా పెద్ద పెద్ద వాళ్ళ ఇండ్లు ఉన్నాయి. ఇంకా అంటే నేను పేరు మెన్షన్ చేయట్లేదు. ఇప్పుడు దుర్గం చెరువులో ఉన్నాయి, అలాగే ఈడ ఫాతిమా కాలేజ్ అవన్నీ ఉన్నాయి. మరి వాళ్ళకు నోటీసులు ఇచ్చి కూడా నెల పైన అయిపోయింది కూడా, మరి వాళ్ళని ఎందుకు ఇది చేయట్లేదు అంటారు?
ఇక్కడ ఇవ్వలేదు కదా! ఆ! ఇక్కడ చేయలేదు గదా!
మాకు ఇవ్వకుండా చేస్తున్నారు.
మాకు ముందు ఇవ్వలేదు గదా! ఇవ్వకుండా ఇప్పటికిప్పుడొచ్చి ఒక రోజులోనే ఎళ్ళిపోవాలంటే ఎక్కడెళ్తారు?
అవేవి కూడా కూల్చట్లేదు, మరి ఎందుకంటారు అవి పెద్దవి?
హ్మ్. అయ్యి హ్మ్.
ఇప్పుడు ఇది గవర్నమెంట్ అయినప్పుడు నల్ల కలెక్షన్ ఇవ్వద్దు కదా.
ఇది హ్మ్.
గవర్నమెంట్ దానికి నల్ల కలెక్షన్ ఎట్ట ఇస్తారు?
హ్మ్. ఇప్పుడు ముందు రిజిస్ట్రేషన్ చేపిచ్చారు.
ఇప్పుడు నల్ల కలెక్షన్ ఇవ్వకుండా ఉంటే గవర్నమెంట్ అని చెప్పి ఎవరు నల్ల కలెక్షన్ లేనప్పుడు మనకి ఇల్లు ఎందుకని పక్కకు వెళ్ళిపోతారు కదా. నల్ల కలెక్షన్ ఇచ్చారంటే మరి లంచాలు తీసుకొని నల్ల కలెక్షన్లు ఇచ్చి ఇప్పుడు అన్నీ ఎవరు తినేది వాళ్ళు తినా మరి కరెక్ట్ ఏముందా?
ఇప్పుడు గవర్నమెంటే తప్పు చేస్తుంది గదా! అవునా గదా! ఇప్పుడు ఆ!
కాదు, రిజిస్ట్రేషన్ ఎట్లా చేయించుకున్నారు?
కాదు. ఇప్పుడు గవర్నమెంటు ఇప్పుడు రి
రిజిస్ట్రేషన్ చేయించుకొని నల్ల కలెక్షన్లు, కరెంటు గవర్నమెంట్ వాళ్ళకి తెలియదు అవన్నీ.
రిజిస్ట్రేషన్ మరి నల్ల బిల్లులు, మామూలుగా కరెంటు బిల్లు ఏడ నుంచి వస్తున్నాయి చెప్పండి?
మరి అన్నీ లంచాలు తీసుకొని అన్ని మేనేజ్ చేసి అన్నీ ఇచ్చి
చేసి ఈరోజు మొత్తం రోడ్డు పాలు చేస్తే ఎట్లా?
ఏం పని చేస్తుంటారు మీరు?
మేము టైలరింగ్ చేస్తాం.
టైలరింగ్ చేస్తారు.
మాది అసలు ఇక్కడ కానే కాదు, మాది ఆంధ్ర. కాకపోతే ఇక్కడ తెలిసిన వాళ్ళు ఇప్పుడు మేము వచ్చి ఎనిమిది సంవత్సరాలు చూస్తుంటే బాధ అనిపించి మాట్లాడుతున్నాం
అదే అంటే ఇక్కడే ఉంటున్నారు కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాము, ఏంటి ఇలాంటి పరిస్థితి అనేది మీకు
ఆ! అంతే.
అంతే.
ఉంది.
అంతేగాని లేకపోతే మాకు
ఎవరికైనా గానీ ఇది అన్యాయం గదా!
ఇది దారుణం మేడం, దారుణం ఇది.
చెప్పు ఇప్పుడు మొత్తం రోడ్డు మీదకేసి అందరిని ఇబ్బంది పెట్టటం.
ఇప్పుడు గవర్నమెంట్ పది
అందరిని ఇబ్బంది పెట్టేసి
ఆ! ఇప్పుడు
వాళ్ళకి వాళ్ళ లెక్క తెలిసిద్ది కదా
మరి ఆడికి
ఇప్పుడు
ఎంత స్థలం ఉందని.
పోవాలో ఏం తెలియదు.
రిజిస్ట్రేషన్‌లు అన్నారు, చేర్చుకున్నారు. ఇది ఎప్పటికైనా శాశ్వతమే అనుకున్నారు. అందరు నమ్మారు. నమ్మినందుకు ఇట్లా ఎన్నుపోటు పొడిచాడు.
వాళ్ళు ఫస్ట్ కాదు, రిజిస్ట్రేషన్ ఎట్లా చేయించుకున్నారు?
ఏముంది? హ్మ్. ఆ!
అదే
ఇప్పుడు గవర్నమెంట్ ఆ!
రిజిస్ట్రేషన్ ఎట్లా చేయించుకున్నారు?
రిజిస్ట్రేషన్ చేర్చుకుంటాం అంటే గవర్నమెంటే గదా!
వాళ్ళు ముందాడు చెప్పినట్టయితే మనం చేయించుకోం కదా.
హ్మ్. హ్మ్.
మరి ఈ రోడ్డు మీద పడే అవస్థ ఎందుకు మనకు వచ్చేది?
హ్మ్. ఏందిదంతా? ఆ! ఇంట్లో
పోతే కరెంటు బిల్లు కట్టించుకుంటున్నారు, నల్ల బిల్లు కట్టించుకుంటున్నారు, మరి రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు.
ఇయన్నీ
మరి వాళ్ళంతా లంచాలు తిని పని చేశారా ఏం మరి ఈ విధంగా?
అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటివన్నీ చేసిర్రు అని అంటున్నారు.
ఎప్పుడు ఆహ్, అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసింది? ఏం లేదు. ఇప్పుడే ఇంత ఆగమైంది. హ్మ్. అప్పుడేడుంది? ఇంత ఆగమాగం లేదు. అప్పుడు ఏదో ఇంతో అంతో వాళ్ళు సాయం చేశారు.
కానీ ఇది చాలా ఘోరం మేడం.
కానీ ఈళ్ళు మరీ ఘోరంగా చేస్తున్నారు గదా!
రోడ్ల మీద అంటే ఇప్పుడు తీసి సామాన్లు ఏడబెట్టుకోవాలి, ఏడ ఉండాలి, ఎక్కడ రోడ్ల మీద పెట్టుకుని ఉండాలి.
హ్మ్. రోడ్డు మీదేసేసారు. హ్మ్.
నువ్వేమైనా
డబుల్
కూరగాయలు అమ్ముకొని ఆకుకూరలు
చూపిస్తున్నావా?
బెడ్రూమ్లు ఇస్తాడు అంటున్నారు.
అమ్ముకొని
హ్మ్.
డబల్ బెడ్రూమ్లు ఇస్తా ఉన్నారు, ఏడిస్తున్నారు?
డబుల్ బెడ్రూమ్లు ఇస్తారు మేడం, ఎక్కడో పెద్ద పెద్ద సిటీలో ఇస్తారు.
ఆ? ఆడకపోతున్నాం, ఆడపోతే ఆడ
సిటీలో ఇచ్చినప్పుడు ఇల్లు బతుకు తెరువు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ అందరు అలవాటు అయ్యారు.
బతుకు తెరువు ఈడున్నప్పుడు హ్మ్.
ఆకుకూరలు అమ్ముకునే వాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, బేల్దారి పని వాళ్ళు ఇంతమంది ఉన్నారు. ఎక్కడో పెద్ద సిటీలో ఇస్తే ఇళ్ళ ముందుకు వస్తే రానేస్తారు, ఆ గేట్లు పెట్టుకుంటారు, సీసీ కెమెరా అంటే మా ఇంటికి ఎందుకు వచ్చారంటారు. ఎక్కడైతే ఎవరు బతుకు తెరువు వాళ్ళు చూసుకుంటారు. కనీసం ఒక రెండు మూడు నెలలు టైం ఇస్తే దాన్ని బట్టి ఆ, అదే.
టైం కాదు, మాట చెప్తాను, మాట తీసుకొచ్చేసి లోన్లు తీసుకొని చస్తున్నాం మనము.
ఊర్లో పొలాలు అమ్ముకొని, అక్కడ ప్లాట్లు అమ్ముకొని ఈడ కొనుక్కున్నారంటే ఇది సిటీ కదా బతుకుతాము అనుకోని అందరూ ఆశపడ్డాము.
మరి ఏడుండి బతకాలి? రోడ్డు మీద పాలే, రోడ్డు పాలే,
అందుకు ఇట్లా అయ్యింది. ఇంకేముంది. హ్మ్.
మాది రోడ్డు పాలే.
హ్మ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.